హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఈరోజు అంటే జూన్ 20న రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి రెండు పథకాలకు సంబంధించిన నిధులు ఒకేసారి విడుదల చేస్తామని చెప్పారు. కానీ వాయిదా వేయడం జరిగింది. అంటే annadata sukhibhava మొదటి విడత 5,000 రూపాయలు, అలాగే ఈ యొక్క pm kisan పథకానికి సంబంధించి 20 విడత 2,000 రూపాయలు, మొత్తంగా కలుపుకొని 7,000 రూపాయల వరకు రైతుల ఖాతాలో జమ చేయాలి. కానీ పోస్ట్ పోన్ చేశారు. సో తిరిగి ఈ పథకాలకు సంబంధించిన డబ్బులు ఎప్పుడు విడుదల చేస్తారు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, AP government నుంచి మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రైతులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఈరోజు అంటే జూన్ 20న డబ్బులు విడుదల చేయాలి, కానీ వాయిదా వేశారు. అందులో భాగంగానే చూసుకున్నట్లయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు సంవత్సరానికి 20,000 రూపాయలు అందజేస్తామని చెప్పారు. ఈ యొక్క annadata sukhibhava పథకానికి సంబంధించి 20,000 రూపాయలు జమ చేస్తామని చెప్పారు. అందులో భాగంగానే ప్రస్తుతం చూసుకుంటే కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటటువంటి pm kisan సమ్మాన్ నిధికి సంబంధించిన 6,000 రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం 14,000 రూపాయలు కలుపుకొని మొత్తంగా సంవత్సరానికి 20,000 రూపాయలు అందజేస్తామని చెప్పారు. కేంద్ర ప్రభుత్వం కూడా ఈ యొక్క pm kisan పథకం కింద 6,000 రూపాయలను 3 విడతల్లో జమ చేస్తుంది. ఒక్కొక్క ఇన్స్టాల్మెంట్కి 2,000 రూపాయల చొప్పున విడుదల చేస్తారు. ఇప్పటి వరకు టోటల్గా 19 విడతలు విడుదల చేశారు. ఇప్పుడు 20 విడతకు సంబంధించిన 2,000 రూపాయలు విడుదల చేస్తుంది. అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా 14,000 రూపాయలను 3 విడతల్లో విడుదల చేస్తుంది. ఇప్పుడు మొదటి విడత కింద 5,000 రూపాయలు విడుదల చేస్తుంది. సో దీనికి సంబంధించి ఆల్రెడీ బడ్జెట్ కేటాయించారు. దాదాపుగా 6,300 కోట్లను విడుదల చేయబోతున్నారు. ఈ పథకాన్ని ఎప్పుడు అమలు చేస్తారంటే మనకు 25వ తేదీ వరకు టైం ఇవ్వడం జరిగింది. ఎందుకంటే చాలామంది రైతులు వేలిముద్రలు వేయలేదు, అలాగే ఈకేవైసీ కంప్లీట్ చేయలేదన్నమాట. సో వారి కోసం గడువు పొడిగించడం జరిగింది. ఈ జూన్ 25వ తేదీ వచ్చేలోపు ఈ రెండు పథకాల డబ్బులు విడుదల చేసేస్తారు. అంతేకాకుండా మొత్తంగా చూసుకుంటే 45.65 లక్షల మంది రైతులు అర్హులుగా ఉన్నట్లు గుర్తించడం జరిగింది. వీళ్ళందరికీ ఏంటంటే కనుక pm kisan పథకానికి సంబంధించిన వాళ్ళందరూ అర్హులు అవ్వడం జరుగుతుంది. సో వీళ్ళందరికీ 7,000 రూపాయలు వస్తాయి. ఇందులో కూడా ఏంటంటే 1,45,000 మంది వేలిముద్ర వేయలేదు. వాళ్ళు ఒకసారి వ్యవసాయ కేంద్రాలకు వెళ్ళి వేలిముద్ర వేయండి. జూన్ 25 తేదీ లోపు డబ్బులు జమ అవుతాయి. లేకపోతే కొద్దిగా లేట్ అయ్యే అవకాశం ఉంది. సో ఈ annadata sukhibhava పథకానికి అర్హులు ఎవరో అంటే pm kisan పథకానికి ఎవరెవరు అర్హులే ఉన్నారో వాళ్ళందరూ కూడా annadata sukhibhava పథకానికి అర్హులే. అలాగే ముఖ్యంగా ఈ యొక్క కౌలు రైతులు ఉన్నారు కదా, వాళ్ళందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అర్హులుగా గుర్తించడం జరుగుతుంది. సో వాళ్ళందరికీ కూడా నిధులు జమ చేయడం జరుగుతుంది. అలాగే మీ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ అనేది లింక్ చేసుకుని ఉండాలి. ఎవరైతే ఎన్పిసిఐ లింక్ చేసుకుని ఉంటారో వాళ్ళకు డైరెక్ట్గా డబ్బులు జమ అవుతాయి. అంటే మీ ఆధార్ కార్డ్ అనేది ఏ బ్యాంక్ అకౌంట్కి లింకే ఉందో ఆ బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులు జమ అవుతాయి. ఈ జూన్ 25వ తేదీ వచ్చేలోపు మన ఖాతాల్లో ఈ రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు విడుదల చేస్తారు. ఈ లోపు రైతులందరూ అన్నీ కంప్లీట్ చేసుకుని రెడీగా ఉండండి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.